మా ఝాన్సీ శిల్ప గారు మన స్టేట్
చేసానా? ఏం కంప్లైంట్స్ ఉన్నాయిరా?
తిన్నదా తను?
ఏం కంప్లైంట్స్ ఉన్నాయి?
పొద్దున భారీగా అసలు కళ్ళు తెరవలేకుండా ఉంది.
నొప్పి వస్తుందా? సిటీ స్కాన్ చేసిందా? అది ఇచ్చాను. వామిటింగ్స్ అయినాయమ్మా? వామిటింగ్స్ ఉన్నాయా? ఎక్కడ ఉన్నాయిరా? నీస్ కాళ్ళకి దెబ్బ తాకిందా ఏమన్నా?
కొట్టుకుపోయి లాగేసింది.
ప్రొవిజనల్ రిపోర్ట్ కంప్లైంట్ ఇచ్చిర్రా విజయ్? కంప్లైంట్ ఇచ్చిర్రా?
అర్థం కాదు దేనికన్నా.
పోలీస్ కంప్లైంట్ అయింది.
పోలే
దాని గురించి అందరు వెళ్ళారు ఇంతకుముందు అందరు ఇక్కడనే.
హెచ్ఆర్సీకి ఇచ్చిర్రా ఏమన్నా?
మహిళా కమిషన్ రియాక్ట్ అయ్యారు, సిపి కూడా రెస్పాండ్ అయ్యారు.
అయ్యిందా?
ఇక అక్కడ
ఇది ఈ అమ్మాయి మీద ఇది రెండోసారి మూడోసారి.
అక్క is that నేనున్నాను, we are there చేయడానికి మేమందరం ఉన్నాము. ఏది ఉన్నా కానీ ఒక్క phone call reach. But take care of your health, అది కూడా ఇంపార్టెంట్. కింద పడినప్పుడు మీకు ఏమైనా తాకిందా? ఇక్కడ బోన్ డిస్లొకేషన్ ఏమైనా ఉందా? ఏం లేవు కదా కాళ్ళలో, చేతులలో కూడా ఏం, చేతి అయితే కనిపిస్తుంది, కాళ్ళలో అయితే ఏం స్వెల్లింగ్స్ లేవు. ఒక్క ఫోన్ కాల్ రీచ్ అంతే. కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళు ఏది యాక్షన్ కాలే. నిన్న ABVP రాష్ట్ర సెక్రటరీ ఝాన్సీ గారిపై ఏదైతే ఈ పోలీసులు చేసిన చర్య చాలా బాధాకరం. ఆవిడపై ప్రవర్తించిన తీరు చాలా సిగ్గుచేటు. ఒక మహిళ అయ్యుండి, మహిళా పోలీస్ అయ్యుండి ఒక మహిళని రోడ్డు పైన ఈడ్చుకెళ్ళడము అది చూడ్డానికే చాలా అసహ్యంగా ఉంది. ఎందుకంటే సాటి మహిళని మహిళ కాపాడాల్సింది ఒక మహిళా పోలీసే ఫ్రెండ్లీ పోలీసింగ్ పేరు మీద ఇంత విచక్షణ రహితంగా ప్రవర్తించడాన్ని ఈ ప్రభుత్వం ఇంతవరకు కూడా యాక్షన్ తీసుకోకపోవడం చాలా సోద్యంగా కనిపిస్తుంది మాకు. ప్రభుత్వ భూములు అది కూడా విద్యార్థులకు సంబంధించిన భూముల్ని ఏదైతే హైకోర్టుకి కేటాయిస్తున్నారో దాన్ని వ్యతిరేకిస్తూ వాళ్ళు నిరసన ప్రదర్శిస్తున్నారు. దాంట్లో తప్పేముంది? ఆ అమ్మాయి చేసిన దాంట్లో తప్పేముంది? ఇప్పటికీ ఎన్నో భూములని ప్రభుత్వం వాళ్ళు భూ కబ్జాలు చేస్తున్నారు. దానికి ఇప్పుడు వీళ్ళు న్యాయబద్ధంగానే పోరాడుతున్నారు కదా, వాళ్ళ భూములను వాళ్ళు కాపాడుకునే ప్రయత్నంలో 55 జియో వెనక్కి తీసుకోమని నిరసన ప్రదర్శిస్తున్న క్రమంలో ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్? ధర్నాలు చేసుకోవచ్చు, నిరసన ప్రదర్శించవచ్చు అన్న మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధర్నా చౌక్ ఓపెన్ చేస్తాను, మీ సమస్యలు అక్కడ చెప్పుకోవచ్చు అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈ విషయం పైన ఇంతవరకు ఎందుకు స్పందించలేదు? ఈ విషయంపై మహిళా మంత్రులు కూడా స్పందించలేదు. పోయిన ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని చెప్పిన రేవంత్ రెడ్డి గారు మీ క్యాబినెట్లో మహిళా మంత్రులు ఉన్నారు కదా, ఇంతవరకు ఒక్కరు కూడా దాని గురించి మాట్లాడలేదు. అంటే ఇది మీ వైఫల్యానికి ఇది నిదర్శనం అని చెప్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఝాన్సీకి ఏదైతే అమ్మాయి పైన పోలీసులు చేసిన చర్యని వెంటనే ఆ పోలీసులను సస్పెండ్ చేయాలని మేము మహిళా మోర్చా, రాష్ట్ర మహిళా మోర్చా తరఫు నుంచి నేను డాక్టర్ శిల్పారెడ్డిని డిమాండ్ చేస్తున్నాం. తీసుకోని క్రమంలో మహిళా మోర్చా మొత్తం ఏకమై ఆ అమ్మాయి వెంట ఉంటామని, ఆ అమ్మాయికి న్యాయం జరిగే వరకు మేము మహిళా మోర్చా తరఫు నుంచి పోరాడతామని నేను హెచ్చరిస్తున్నాను కాంగ్రెస్ గవర్నమెంట్ని. ఇది వాళ్ళు తీసుకున్నారు, యాక్షన్ కూడా తీసుకుంటామని చెప్పారు. హెచ్ఆర్సీ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఆవిడ కూడా చాలా సానుకూలంగా స్పందించారు. మేము కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, ఎవరైతే ఉన్నారో వాళ్ళని సస్పెండ్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇన్ కేస్ ఏమైనా పక్షపాతం చూపిస్తే కనుక మేము మాత్రం దీన్ని పెద్దగా ఉద్రిక్తం చేస్తామని చెప్తున్నాం. ఇప్పుడు అమ్మాయి అయితే స్టేబుల్గానే ఉందండి. కొంచెం హెడ్ పెయిన్ అని చెప్తుంది. బట్ ఇంకా రిపోర్ట్స్ వచ్చే ఇది ఉంది. సో రిపోర్ట్స్ రాగానే ఏందనేది we can, right now she stable.
Telangana రాష్ట్రం మనకు ఏర్పడి 100 రోజులు దాటింది. మహిళలకు ఏదైతే అభివృద్ధి పథకాలు కానివ్వండి, వారికి ఆర్థిక భరోసా ఇస్తామని తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి ఇవాళ దాకా మహిళలకు ఏవైతే వాళ్ళు పథకాలు చెప్పారో ఇంతవరకు ఏవి అమలు చేయలేదు. ఎంపీ ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్నాయి కాబట్టి ఇస్తాము చేస్తాము అని ప్రజల్ని మభ్యపెడుతున్నారు. ఏదైతే ఓయూలో నిన్న ABVP విద్యార్థులు ఆ సంస్థని కాపాడడానికి చేసిన ధర్నాలో ఒక మహిళా నాయకురాలు ఝాన్సీ, ఆ అమ్మాయి ఉద్యమంలో పాల్గొని ధర్నాలో కూర్చున్న అమ్మాయిని పరిగెత్తించి పోలీస్ డిపార్ట్మెంట్కి తెలంగాణ గవర్నమెంట్లో ఇంతకు ముందుకు రన్నింగ్ కానీ వాళ్ళ హెల్త్ ఫిట్నెస్ కానీ ఇస్తారు కోచింగ్, జాబ్ రావాలి అంటే ఒక పోలీస్కి. నిన్న కూర్చున్న బండి మీద కూర్చున్న పోలీస్ మహిళలకు వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వలేదా రాష్ట్ర ప్రభుత్వము? ఒక మహిళ పరిగెత్తుతుంటే తను బండి దిగి పరిగెత్తి పట్టుకోవాలి. అమ్మాయి పారిపోతుంది అనుకుంటే, ధర్నాల నుంచి వెళ్ళిపోతుంది అనుకుంటే మహిళా కానిస్టేబుల్ కాబట్టి ఆ మటుకు ఇంగిత జ్ఞానం లేని ఒక పోలీస్ అధికారులను ఇలా రాష్ట్ర ప్రభుత్వం నియమించుకొని మహిళల మీద దాష్టికాలు చేస్తున్నారు. ఇందిరమ్మ రాజ్యం అన్నారు, ఇందిరమ్మ రాజ్యం తీసుకొచ్చినాము, ఇందిరమ్మ పరిపాలన తీసుకొస్తున్నాము, మహిళలకు న్యాయం చేస్తున్నాము అన్నారు. ఇదేనా ఇవాళ చేసిన న్యాయము? విద్యార్థులను అణిచివేయడమేనా?
తెలంగాణ ఉద్యమం నుంచి ఇదే నడుస్తున్న. తెలంగాణ ఉద్యమంలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండి ఆ రోజు ఉద్యమంలో ఉన్న పిల్లల్ని అందరినీ అణిచివేయడం జరిగింది. మళ్ళీ ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ మళ్ళీ తన చర్యల్ని ముందుకు నడుపుతున్నది. దీన్ని భారతీయ జనతా పార్టీ నుంచి మేము మహిళా మోర్చా తరపున కానివ్వండి, ప్రజాప్రతినిధులం కానివ్వండి, ప్రతి ఒక్కరం కూడా ఈ చర్యని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక గట్టి మేము అధికారికంగా వాళ్ళని హెచ్చరిస్తున్నాము. ఇలాంటి చర్యలు మళ్ళీ కనుక రిపీట్ అయితే, మీరు గతంలో చూసిండ్రు, తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే ప్రజల మీద విపక్షంగా ప్రవర్తించిండ్రో ఇవాళ వాళ్ళ గతి ఏది పట్టిందో రేపు మీకు కూడా అదే గతి పడుతుంది. ఒక్కసారి మహిళల జోలికి వస్తే రాజ్యాలే కూలిపోయినాయి, మీరెంత ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సిందిగా మేము తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరం కూడా ఝాన్సీ గారికి అండగా ఉంటాము. ఆ అమ్మాయికి న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతాం.